ఫ్యాట్ అనే పదార్థంతో కూడిపోతుంది. ఇది ఎలాంటిదంటే, మన చైర్మన్ గారు కొత్తగా గృహప్రవేశం చేసి ఇల్లు కట్టారు. ఇల్లు కడితే పెద్ద 4 అంతస్తుల బిల్డింగ్, చుట్టాలందరూ వెళ్ళిపోయినాక రాత్రి స్నానం చేద్దామని బాత్రూమ్కి వెళ్ళారు. బాత్రూమ్ కింద బకెట్, ట్యాప్ కింద బకెట్ పెట్టి ట్యాప్ తిప్పారు. అర నిమిషంలో బకెట్ నిండిపోయింది, హాఫ్ మినిట్. ఇది గృహప్రవేశం రోజున. కట్ చేస్తే 10 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అదే బాత్రూమ్కి వెళ్ళి ఆయన బకెట్ తిప్పారు, ట్యాప్ తిప్పారు, బకెట్ పెట్టారు. 5 నిమిషాలు పట్టింది బకెట్ నింటానికి. ఏమైందంటే నువ్వు గృహప్రవేశం రోజున మీరు అందులో వదిలిన వాటర్ ఈ రోజు వరకు 10 ఏళ్ల పాటు మీరు తీయకుండా కంటిన్యూస్గా నిల్వ ఉంచిన కారణంగా తేమని చెమ్మని ఆహారంగా చేసుకుని బతికే పాకుడు అనేది ఒకటి ఏర్పడి అది పెరిగి పెద్దదయ్యి గతంలో ఆ పైపులో 1000 లీటర్లు పట్టేది, 1000 లీటర్లు పట్టేది నీరు. అందుకని మొదట్లో మీకు ఫుల్గా దార వచ్చింది. ఆ పాకుడు అనే పదార్థంతో తడిని ఆహారంగా చేసుకుని బతికే పాకుడు అనే పదార్థం ఏర్పడి పైపులు పూర్తి చేసింది. అలా 800 లీటర్లు పూర్తి చేసి ఇప్పుడు ఈ పైపుల కెపాసిటీ 200 లీటర్లు పడిపోయింది. అందుకని మీకు దార సన్నగా వస్తుంది. అర్థమైందండి? అలానే మన శరీరంలో సెల్స్ కదా మనకు ఉండేది, స్టోర్ ఉంచుకుని గ్లూకోజ్ వేసి వేసి పుట్టినప్పటి నుంచి ఏళ్ల తరబడి వేసి వేసి గ్లూకోజ్ నుంచి ఏ రోజు గ్యాప్ లేకుండా వస్తే ఏం జరుగుతుంది? కొన్నాళ్ళకి గ్లూకోజ్ నుంచి ఏర్పడే ఫంగస్ ఫ్యాట్ అనే పదార్థంతో మీ సెల్ పూడిపోతుంది. 6 ఇడ్లీ బట్టే ఆయన సెల్ కెపాసిటీ, ఒకప్పుడు 6 ఇడ్లీ ఉన్న ఆయన సెల్ కెపాసిటీ ఈ ఫ్యాట్ అనే పదార్థంతో ఆ సెల్ పూడిపోయి పూడిపోయి ఇప్పుడు 2 ఇడ్లీనే పడతాయి దాంట్లో. 4 ఇడ్లీ సరిపడా ఫ్యాట్తో పూడిపోయింది, ఆయన కెపాసిటీ తగ్గిపోయింది. ఈయన వాటర్ పైప్ ఎలా పూడిపోయిందో ఆ గ్లూకోజ్ కారణంగా ఫ్యాట్ నుంచి గ్లూకోజ్ వచ్చిన ఫ్యాట్ కారణంగా సెల్ పూడిపోయింది. ఇప్పుడు ఆయన 2 ఇడ్లీలు మాత్రమే పట్టే ఆయన సెల్లో పడతాయి. ఇప్పుడు నేను మీకు ఇందాక చెప్పిన వెర్షన్ని, ఇందాక నేను ఒక ఉదాహరణ చెప్పాను కదా, ఆయన 7 తిన్నది, దాన్ని రివైజర్ వెర్షన్లో చెప్తాను, దాన్ని మళ్ళీ తిరిగి ఇప్పుడు కొత్త వెర్షన్లో చెప్తాను. ఆయన 7 గంటలకి వాళ్ళ వైఫ్ 6 ఇడ్లీ ఇచ్చింది. 6 ఇడ్లీ తీసుకున్నారు. ఆయన 6 ఇడ్లీ తీసుకున్నారు. 6 ఇడ్లీ సరిపడా గ్లూకోజ్ వచ్చింది. ఈ గ్లూకోజ్ వెళ్ళి సెల్ దగ్గర కూర్చుంది. అప్పుడు ఆయన ప్యాంక్రాస్ 6 ఇడ్లీ సరిపడా ఇన్సులిన్ తీసుకెళ్ళి ఈ రెండు అక్కడ పెట్టింది. రాత్రంతా ట్యాంక్ ఖాళీగానే ఉంది, కానీ ట్యాంకులో కెపాసిటీ ఎంత ఉంది? 2 ఇడ్లీ సరిపడానే ఉంది. ఆ సెల్లో ఎంత పడుతుంది? 2 ఇడ్లీ 2 ఇన్సులిన్ దొరుకుతుంది. అంటే అక్కడ ఎంత మిగిలిపోయింది? 4 ఇడ్లీ సరిపడా గ్లూకోజ్ మిగిలిపోయింది, 4 ఇడ్లీ సరిపడా ఇన్సులిన్ మిగిలిపోయింది కదా. ఇప్పుడు 7:30 బయటకు వచ్చారు ఆయన. మళ్ళీ 6 గారెలు తిన్నారు. ఈ 6 గారెలు 6 గారెలు గ్లూకోజ్ అయింది. ఈ గ్లూకోజ్ సెల్ దగ్గర పరిగెత్తుంది. చక్కగా పనిచేస్తున్న ప్యాంక్రియాస్ 6 గారెలు సరిపడా ఇన్సులిన్ తయారు చేసి దాని దగ్గర పంపించింది. ఆల్రెడీ ఖాళీ ఉందా? ఇందాక కనీసం 6 ఇడ్లీలో 2 ఇడ్లీ అయినా తీసుకుంది, ఇప్పుడు అసలు ఖాళీ ఉందా? సో దీన్ని కూడా రిజెక్ట్ చేసింది. 7:30కి ఆయన ఒంట్లో పరిస్థితి ఏంటి? లోపల 7.5 తిన్నా పరిస్థితి. 4 గారెలు, 4 ఇడ్లీ, 4 ఇడ్లీ సరిపడా గ్లూకోజ్ ఉంది, ఇన్సులిన్ ఉంది. 6 గారెలు సరిపడా గ్లూకోజ్ ఉంది, ఇన్సులిన్ ఉంది. గ్లూకోజ్ నిలవ ఉంది చూసారా? ఆ నిలవ ఉండబట్టే మీకు అది రక్తంలో కనిపించి అప్పుడు మీకు షుగర్ 170 130 కనిపించేది. అది షుగర్. కానీ తమాషా అంటే తెలుసా, మీరు ఆ గ్లూకోజ్తో పాటు ఇన్సులిన్ కూడా నిలవ ఉంది, గమనించారా? అంటే ఇన్సులిన్ ఆల్రెడీ ఎక్సెస్ ఉంది కదా, అంటే టైప్ 2లో ఇన్సులిన్ కూడా ఎక్సెస్ ఉంది. గ్లూకోజ్ ఎంత ఉండి ఇన్సులిన్ ఉంటుంది కదా, ఇన్సులిన్ ఉండాలి దానికంటే ఎక్కువ నిలవ ఉంది. మరి మీకు మళ్ళీ ఇన్సులిన్ ఎందుకు చేస్తారు చెప్పండి? టైప్ 2 వైద్యశాస్త్రంలో మీకు ఇన్సులిన్ ఎక్కువ ఉండగా మళ్ళీ ఇన్సులిన్ ఎందుకు చేస్తున్నారు? ఏం పిగితం చేస్తున్నారు? ఒకడు మీ దగ్గరికి వచ్చాడు, బాబు 10 రోజులు అయిందయ్యా అన్నం తిని కడుపు మాడిపోతున్నాయా, అన్నం దొరకలేదయ్యా అంటారు. ఆయన పిలిచి దయగా బిర్యానీ పెట్టిస్తారు, బిర్యానీ తింటాడు. రైట్, ఇది టైప్ 1 కేసు, ప్యాంక్రియాస్ లేదు, ఇన్సులిన్ చేశారు. ఇంకోటి వచ్చాడు, వీళ్ళ డ్రైవర్, ఆయనతో పాటు 3 పెళ్ళిళ్ళకి వెళ్ళాడు. ఆయన ఏం తినలేదు కానీ ఆడు ఛాన్స్ దొరికితే పంది కుమ్మినట్టు కుమ్మేశాడు. 3 చోట్ల ఐస్ క్రీమ్ తిన్నాడు, బిర్యానీ తిన్నాడు, దొరికింది తిన్నాడు, కుమ్మేశాడు. ఆడి పొట్ట ఎంతలా ఉబ్బిపోయింది. ఆడి పొట్ట ఎంతలా ఉబ్బిపోయి, బాబు నేను కార్డియాలజీ నా వల్ల కాదయ్యా, రేపు నా పరిస్థితి ఏంటి చెప్పండి అంటాడు. ఆయన కానీ మనం కానీ ఏం చెబుతామంటే, ఓరి పందిరాయాల, రేపొద్దున దాకా ఏం తినాడో మాకు ఆ మంచిది తగ్గాడు, అట పొడుగు నుండి ఏం తినకుండా ఉండరా, సెట్ అవుతుందని చెబుతాం. అదే డయాబెటిక్ డాక్టర్ అయితే ఇంకో బిర్యానీ తినరా అని చెప్తాం. డయాబెటిక్ డాక్టర్ అయితే ఆల్రెడీ కడుపు అంటే అజీర్తి చేసినాడికి, ఆకలితో వచ్చినాడికి మీరు అన్నం పెట్టారు, బిర్యానీ పెట్టారు, గుడ్. అజీర్తి చేసినాడు కూడా అదే వైద్యమా? టైప్ 1 నాడికి, టైప్ 1 అంటే type 1 is a clear case of no insulin. No insulin, insulin లేకపోవటం టైప్ 1. టైప్ 2 అంటే ఇన్సులిన్ ఎక్కువ అవటం, ఎక్కువైంది కదా. టైప్ 2 మీకు షుగర్ ఎట్లా కనిపిస్తుంది అనుకుంటున్నారు? సెల్లో తీసుకోలేదు కాబట్టి అది బయట కలిసిపోయి మీకు అది కనిపిస్తుంది, అదే మీకు కనిపిస్తుంది షుగర్. మరి మీకు ఇన్సులిన్ కూడా ఉందిగా, మరి ఎందుకు చేస్తున్నారు మీరు? మీకు చిన్న ఉదాహరణ, ఒక జైలు ఉన్నాడు, జైలు అధికారి. అతని కింద 20 మంది విచారణ ఖైదీలు ఉన్నారు, రిమాండ్ ఖైదీలు. 20 మందిని మధ్యాహ్నానికల్లా కోర్టులో సబ్మిట్ చేయాలి. 20 మందిని మధ్యాహ్నానికల్లా కోర్టులో సబ్మిట్ చేయాలి. చేయాల్సి వస్తే వాడు 3 ఆటోలు పిలిచాడు, కానిస్టేబుల్ పిలిచారు, 3 ఆటోలు పిలవండి, మన వ్యాన్ లేదు, 3 ఆటోలు పిలవండి, కోర్టులో తీసుకెళ్ళండి 12 కల్లా చెప్పాడు. ఈ కానిస్టేబుల్ చెప్తే లాస్ట్ మినిట్లో 2 ఆటోలు హ్యాండ్ ఇచ్చినాయి, ఒక ఆటోనే వచ్చింది. 20 మంది వచ్చారు. జైలు అన్నాడు, నాకు కుదరదు, కుక్కేయండి వెళ్ళి అన్నాడు దాన్ని. సరే, ముగ్గురు కానిస్టేబుల్ కలిపి ఆటోలో 6 పడతారు. 6 బట్టి ఆటోలో బలవంతాన్ని తోస్తారు అందరినీ, ఇరికిచ్చి ఇరికిచ్చి 20 మందిని తోటని ట్రై చేస్తారు. చివరికి 12 మంది పడతారు దాంట్లో, 12 మంది పడతారు. ఇక ఇంకా ఆటోలో సెల్ ఫోన్ పెట్టే, గుండు సూది పెట్టే ఖాళీ కూడా లేదు, సెల్ ఫోన్ అందులో కూడా పట్టదు, అంటే అంత కూరేశారు. ఇక 8 మంది బయట మిగిలిపోయారు. జైలర్ వచ్చాడు, ఆడి కోపం వచ్చింది, 8 మంది మిగిలిపోతే కుదరదు కదా, అందరూ వెళ్ళాలి కదా.
ఏంట్రా మీ బలం తాగలేదా? అరే జైల్లో మన సిబ్బందిని అందరూ పిలవండి అన్నాడు. ఒక 60 మంది ఉన్నారు, అందరినీ పిలిచాడు. ఈ ముగ్గురు సన్నాసులు వాళ్ళు అవ్వలేదురా, తోయిండ్రా వీళ్ళందరూ కలిపి మీరు అందరూ కలిపి అన్నాడు. 60 మంది కలిపి తోస్తారా 8 మందిని? ఆ 12 మంది ఉన్న ఆటోలో పడతారా వాళ్ళు? ఎందుకు పట్టరు? వాళ్ళ బలం చాలక పట్టరా? ఆటోలో సెల్ ఫోన్ పట్టే ఖాళీ లేదు, అది ఆన్సర్. భారతదేశ సైన్యం మొత్తం వచ్చి తోస్తారు, పడతారా? ఎందుకు పట్టరు? భారతదేశ సైన్యం బలం చాలక కాదు, ఆటోలో ఖాళీ లేదు. ఆల్రెడీ ఇన్సులిన్ ఎక్కువ ఉందిరా మగడా అంటే సెల్లో ఖాళీ లేదురా అంటే నువ్వు ఇంకా కోరతా కోరతా అంటే ఎక్కడి నుంచి వెళ్తుందండి? ఏం చేయాలి? ఆటో పెద్దదైతే సమస్య ఉండదు కదా. అట్లనే పూడిపోయిన సెల్ కాకుండా పూడికి తీసిన సెల్ ఉంటే పడుతుంది. ఎప్పుడైతే సెల్ ఫుల్గా ఉందనుకోండి, మీరు తిన్న 6 ఇడ్లీ లోపలికి వెళ్ళిపోతుంది. 6 ఇడ్లీ లోపలికి అయితే గ్లూకోజ్ వెళ్ళిపోతుంది, ఇన్సులిన్ వెళ్ళిపోతుంది. కాబట్టి దాంతో మీకు బయట షుగర్ కనిపించదు. ఎప్పుడైతే మీరు సెల్ తీసుకోలేదో మిగిలిన గ్లూకోజ్ మీ బ్లడ్లో కనిపిస్తుంది, అదే టైప్ 2. అంటే మీకు ఇన్సులిన్ ఆల్రెడీ ఎక్కువ ఉంది. ఇన్సులిన్ ఎక్కువ ఉన్నప్పుడు మళ్ళీ ఇన్సులిన్ ఎందుకు చేస్తున్నారు? ఆకలేసినాడికి అజీర్తి చేసినట్టు ఒకటే వైద్యం చేస్తారు. మీ దిక్కుమాలిన వైద్యం మీరు. అర్థమైందండి? దీని వెనకమాల మోసం. టైప్ 2 అంటే ఇన్సులిన్ తగ్గాలి, ఇన్సులిన్ తగ్గాలి. వీళ్ళు ఎక్స్ట్రా ఇన్సులిన్ చేస్తారు. ఏంటి ఇన్సులిన్ మూలన అనర్థం? ఇన్సులిన్ ఇన్సులిన్ అంటున్నారు, ఇన్సులిన్ హాని ఏంటి? ఇన్సులిన్ మూలన హాని ఏంటంటే ఇన్సులిన్కి రెండు ప్రాథమిక లక్షణాలు ఉన్నాయి. ఒకటి, మీరు కార్బోహైడ్రేట్ని గ్లూకోజ్గా మార్చిన తర్వాత ఆ గ్లూకోజ్ని సెల్కి పంపాలంటే మధ్యవర్తిగా పనిచేస్తుంది. ఇది మొదటి విధి. రెండో విధి ఏంటంటే insulin is a fat storing hormone. ఫ్యాట్ని తయారు చేసే తల్లి అది. మన ఒంట్లో ఏర్పడే కండ మొత్తం ఇన్సులిన్తో తయారు చేయబడేది తల్లి. దాని తల్లి ఎవరంటే ఇన్సులిన్ మాత్రమే. ఇది ఎందుకు వచ్చిందంటే కొన్ని శతాబ్దాల క్రితం మనిషి మాంసం తింటూ ఉండేవాడు. ఆ రోజుల్లో ఆటంక తండాలు ఉంటే జంతువులు పట్టుకొచ్చేవాడు. ఒక జంతువు పెద్ద దున్ననో తెచ్చేవాడు. ఆ తెచ్చిన రోజు వీళ్ళకి 4-5 రోజులు వస్తుంది, కానీ నిల్వ ఉంచే సామర్థ్యం లేదు వీళ్ళకి. మళ్ళీ నెల దాకా దొరుకుతుందో నమ్మకం లేదు. అందుకని వీళ్ళు దొరికినప్పుడు ఆబగా మొత్తం తినేసేవాడు. పొట్ట పట్టేది ఇంతైనా ఇంత తినేసేవాడు. తిన్నప్పుడు నెల దాకా దొరకదు కదా. అప్పుడు ప్రకృతి ఆకలితో చావకుండా మనం కాపాడటం కోసం ఇన్సులిన్ అనే హార్మోన్ సృష్టించి ఫ్యాట్ని నిల్వ ఉంచే పద్ధతి తయారు చేసింది. ఈ ఇన్సులిన్ హార్మోన్ ఏం చేస్తుందంటే మీరు ఎక్సెస్ తిన్న దాన్ని ఫ్యాట్ కింద కన్వర్ట్ చేస్తుంది. ఫ్యాట్ కింద మార్చేదానికి పనికి వస్తుంది. ఈ ఫ్యాట్ అవసరమైనప్పుడు బయటకు వచ్చి ఉపయోగపడుతుంది. అది అలా ఉండబట్టే అమరజీవి పొట్టి శ్రీరాములు గారు అన్ని రోజులు దాదాపు 2 నెలల పాటు ఉన్నారంటే కారణం ఇన్సులిన్ చేసిన పని. ఇవాళ మనకి అది ఎందుకు దాస్తుందంటే ఇన్సులిన్ ఇలా దాస్తే రేపు మనం ఏమైనా చావు బతుకులు ఉండే సమస్య వచ్చి ఆహారం దొరకని పరిస్థితి 10 రోజులు ఉంటే మనం బతకాలి కదా, దానికోసం చేస్తుంది. సో ఆ మధ్య థాయిలాండ్ గుహలో చిక్కుపోయిన వాళ్ళు 10 రోజులు బతకడానికి కారణం కూడా అది. కాబట్టి కానీ ఏం జరుగుతుందంటే ఆ ఇన్సులిన్ ఉన్నంత వరకు ఆ ఫ్యాట్ కరగదు.
ఇన్సులిన్ ఉన్నంత వరకు కూడా ఫ్యాట్ కరగదు. ఇదేం జరుగుతుందంటే ఇన్సులిన్ ఎలా వస్తుందంటే, మీరు కార్బోహైడ్రేట్ నుంచి గ్లూకోజ్ వచ్చింది కదా, ఈ గ్లూకోజ్ సెల్కి ఇచ్చేటప్పుడు అది ఒక 90% అట్టిస్తే కొంత ఫ్యాట్ కింద వస్తుంది మన అవసరం కోసం. ఈ సినిమా వాళ్ళు, అథ్లెట్లు, ఈ స్పోర్ట్స్ మన్లు, పోలీసు వాళ్ళు, రోజు పరిగెత్తే వాళ్ళు ఏ రోజు ఆ రోజు కరగబెట్టేస్తారు, కొంచెం కొంచెం ఫ్యాట్ అవుతూ ఉంటుంది. కానీ మన కూడా బద్దకిష్టులు అందరూ ఏం చేస్తామంటే అలా రోజుల తరబడి పేరబెడితే ఒక 3-4 నెలల పీరియడ్లో అదొక కిలో గంటగా మారుతుంది. ఇన్నాళ్ళు చైర్మన్ గారు 70 కిలోలు ఉన్న పర్సన్ ఆయన ఇలా కొంచెం కొంచెం పోగాని ఫ్యాట్తో 71 కిలోలు అయ్యారు. 1 కిలో కండ పెరిగింది ఆయన. గుర్తుంచుకోండి, ఆ కండ ఆయన పొట్టలోనో బుగ్గల్లోనో ఎక్కడో భాగం, దాన్ని పోషించాల్సిన బాధ్యత కూడా ఆయనదే. కాబట్టి ఆయన ఇన్నాళ్ళు 70 కిలోల కోసం కార్బోహైడ్రేట్ తిన్న ఆయన ఇప్పుడు 71 కిలోల కోసం తింటాం మొదలెట్టారు. ఎప్పుడైతే 71 కిలోల కోసం కార్బోహైడ్రేట్ తిన్నారో 71 కిలోల గ్లూకోజ్ వచ్చింది. ఎప్పుడైతే 71 కిలోల గ్లూకోజ్ వచ్చిందో మీకు ఆటోమేటిక్గా 71 కిలోల కోసం ఇన్సులిన్ తయారైంది కొత్తగా ఎక్స్ట్రా. ఇన్నాళ్ళు 70 కిలోలు వచ్చింది, 71 కిలోల కోసం వచ్చింది. అంటే ఈ ఎక్కువైతే ఎప్పుడైతే ఎక్కువ ఇన్సులిన్ ఎక్కువ గ్లూకోజ్ అందుబాటులో ఉందో ఫ్యాట్ కూడా మరింత ఎక్కువ తయారవుతుంది. అంటే గతంలో 60 రోజుల్లో 1 కిలో ఆయన ఇప్పుడు ఆ కిలో పెరిగిన తర్వాత 55 రోజుల్లోనే 1 కిలో పెరుగుతున్నారు. ఇప్పుడు మళ్ళీ ఎక్కువ ఫ్యాట్, ఎక్కువ ఫ్యాట్, ఎక్కువ ఇన్సులిన్ ఉంది కదా, 2.5 కిలోలు పోషించాలి ఆయన. ఈ 2.5 కిలోల కోసం ఎక్కువ గ్లూకోజ్ తింటారు, ఎక్కువ ఇన్సులిన్ వస్తుంది. ఈసారి 50 రోజుల్లోనే కిలో పెరుగుతారు. అందుకే మీరు గమనించండి, మళ్ళా ఒళ్ళు పెరిగిన వాళ్ళు ఏమంటే 20 కిలోలు పెరిగామంటే 20 కిలోల్లో సుమారు 15 కిలోలు లేటెస్ట్ 2 ఏళ్లలోనే పెరుగుంటారు. గమనించారా? అంతకుముందు చాలా స్లోగా ఉంటుంది. ఎందుకంటే అదొక విషవలయం. ఫ్యాట్ ఎక్కువ ఉండటం వలన ఎక్కువ తింటాం, ఎక్కువ తింటాం వల్ల ఎక్కువ ఫ్యాట్ వస్తుంది, దానికోసం ఎక్కువ తింటాం, ఇది ఒక విషవలయం. అందుకే మనం ఫ్యాట్ నుంచి బయట రాలేకపోతాం. అర్థమైందండి? ఇది దీంట్లో లోపం. ఇప్పుడు ఇక్కడ అందుకే నేను చెప్తాను సింపుల్గా మన డైట్ ఎలా తగ్గుతుందంటే, ఇప్పుడు మన పిల్లలు ఉంటారండి, మన పిల్లల్ని ఎవరు కాపాడతారు? మన రక్షణ చూడాల్సింది ఎవరు? మనమే కదా తల్లిదండ్రులుగా. అలానే ఒక కోడి పిల్లలు పొదుగుతుంది, ఆ కోడి పిల్లల్ని ఎవరు కాపాడతారు? ఆ కోడి. వాళ్ళ కొన్నాళ్ళు తెలియదు, చిన్నపిల్లలు ఉంటే కోడి పొదిగి పిల్లలు పెట్టిందంటే గద్దన గద్ద కుక్కన గద్ద దేన్ని రాని సింహంలాగా పోరాడుతుంది. అలానే ఒక కుక్క పిల్లలు పెట్టింది, ఎవరు కాపాడతారు? తల్లి కుక్కే కాపాడుతుంది కదా. అంటే సృష్టిలో ధర్మం ఏంటి? ఎవరి తల్లో వాళ్ళు పెట్టిన పిల్లలు వాళ్ళే కాపాడతారు. మన ఫ్యాట్కి తల్లి ఎవరు? ఇన్సులిన్. ఫ్యాట్కి తల్లి ఎవరు? ఇన్సులిన్. ఇప్పుడు ఒక కుక్క పిల్ల అక్కడ ఉంది, కుక్క 6 పిల్లలు పెట్టింది, మీకు ఒక పిల్ల నచ్చింది, తెచ్చుకోవాలి, అది పాలేస్తుంది అక్కడ కూర్చుని. మీరు ఎలా కుక్క పిల్లని తెచ్చుకోగలరా? ఏం చేస్తుంది? చంపొదుగుతుంది కదా. తెచ్చుకొని వస్తుంది, అది తెచ్చుకునేది. ఎప్పుడు తెచ్చుకోవచ్చు మీరు?
ఆ కుక్క అక్కడ లేనప్పుడు తెచ్చుకోవచ్చు కదా. ఇన్సులిన్ ఫ్యాట్కి తల్లి ఇన్సులిన్. అంటే ఇన్సులిన్ అక్కడ ఉంటే మీరు ఫ్యాట్ని తెచ్చుకోగలరా? తెచ్చుకోలేదు. ఇన్సులిన్ ఎప్పుడు ఉంటుంది? కార్బోహైడ్రేట్ తింటే ఉంటుంది. కార్బోహైడ్రేట్ తింటే ప్రోటీన్ తింటే ఉంటుంది. ఇన్సులిన్ ఎప్పుడు ఉండదు? ఫ్యాట్ తింటే ఉండదు. ఎందుకు ఉండదు? ఎందుకు ఉండదంటే మీకు ఇందాక సైన్స్ చెప్పా చూడండి. కార్బోహైడ్రేట్ తిన్నప్పుడు గ్లూకోజ్ దగ్గరికి వెళ్ళింది, గ్లూకోజ్ సెల్కి వెళ్ళదు కాబట్టి మీకు ఇన్సులిన్ తయారు చేసేస్తుంది. మీకు ఆటోమేటిక్ మీరు తినగానే ఇన్సులిన్ వచ్చేస్తుంది. అదే ఫ్యాట్ తిన్నారనుకోండి, నేరుగా వెళ్ళిపోయింది, పిఏ రికమెండేషన్ అవసరం లేకుండా, అంటే ఇన్సులిన్ లేకుండా వెళ్ళిపోయింది. ఇన్సులిన్ లేదుగా, ఇన్సులిన్ లేనప్పుడు ఫ్యాట్ కరుగుతుందా కరగదా? అది మనం అలానే కుక్క పిల్లని తెచ్చుకునేటప్పుడు ఎలా మాయ చేసి తెచ్చుకుంటాను, కుక్క లేనప్పుడు తెచ్చుకుంటామో, ఇన్సులిన్ పెట్టిన పిల్ల ఫ్యాట్ని తీసుకోవాలంటే ఇన్సులిన్ లేనప్పుడే సాధ్యం. ప్రపంచంలో దిక్కుమాల డైట్లు మొత్తం ఫెయిల్ అవడం కారణం ఇదే. మన డైట్ ముందు ఇంతకుముందు 100 డైట్లు వచ్చినాయి. ఈ డైట్లన్నీ ఫెయిల్ అవడం ప్రధాన కారణం ఇది ఒకటి. మీరు అంటారు కొంతమంది, సార్ ఇంత పాలు ఇచ్చాను సార్, ఒక్క కప్పు పాలు రాత్రి పూట తాగి పడుకున్నాను, 10 ఏళ్ళ నుంచి పొట్ట తగ్గలేదండి. ఒక్క జాంకాయ తిన్నాను సార్, పొద్దున ఒక్క పులక, సాయంత్రం ఒక్క జాంకాయ సార్, అయినా పొట్ట అలానే ఉంది సార్. ఎందుకు ఉండదు? నువ్వు తిందేంటి జాంకాయ, నువ్వు తాగిందేంటి కాఫీ, పాలు, దాంట్లో ఉందేంటి కార్బోహైడ్రేట్. కార్బోహైడ్రేట్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా గ్లూకోజ్ వస్తే గ్లూకోజ్ కోసం ఇన్సులిన్ వస్తుంది కదా, ఇన్సులిన్ ఉంటే నువ్వు ఫ్యాట్ తీయగలవా? తీయలేవు. అదే నువ్వు సార్ ఇంత వెన్నపోస్తేనా సార్ ఏమి తినకుండా అన్నారనుకోండి, మీ బొచ్చ ఎలా కరగాలో కరిగిపోతుంది. ఫినిష్. అర్థమైందా? సింపుల్. ఏంది ఇందులో సగటు మానవుడికి అర్థం కాదేముంది, అంతే. అట్లానే ఇప్పుడు ఆయనకి సుబ్బారావు అనేవాడు ద్రోహం చేశాడు చైర్మన్ గారికి. ఆయనకి చాలా కోపం వచ్చింది. సుబ్బారావు కూడా అంత చూస్తూ ఉంటాడు ఆయన. సుబ్బారావు గారి మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు ఆయన. నేను ఆడు అంతు చూస్తా అంటూ ఉంటాడు ఆయన. ఓ రోజున సుబ్బారావు చచ్చిపోయాడు, ఆడికేదో గుండె చచ్చిపోయాడు. ఇప్పుడు ఇంకా చైర్మన్ గారు ఇంకా సుబ్బారావు కూడా అంతు చూస్తా అంటారా? అంతు చూడగలరా ఇంకా ఆడిది అయిపోయింది కాడు అంతు. ఇంకా సుబ్బారావు గారు అంతు చూడాలంటే సుబ్బారావు గారు ఉండాలి కదా. సుబ్బారావు గారు అంతు మీరు చూడాలంటే సుబ్బారావు గారు ఉండాలి కదా, లేకపోతే మీరు అంతు చూడలేరు కదా ఆడిది. అట్లానే మనకుండే జబ్బేంటి? ఇన్సులిన్ రెసిస్టెన్స్ కదా. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండాలంటే ఇన్సులిన్ ఉండాలిగా. సుబ్బారావు గారి మీద పగ కోపం ఉండాలంటే సుబ్బారావు ఉండాలి. సుబ్బారావు లేకపోతే సుబ్బారావు మీద కోపం ఉండదు. అలానే ఇన్సులిన్ మీద వ్యతిరేకత ఉందంటే ఇన్సులిన్ ఉంటేనే ఇన్సులిన్ మీద వ్యతిరేకత ఉండేది. ఇన్సులిన్ ఎప్పుడు ఉంటుంది? కార్బు తిన్నప్పుడు ఉంటుంది. మన డైట్లో ఫ్యాట్ తింటున్నాం, ఫ్యాట్ తిన్నప్పుడు ఇన్సులిన్ లేదు. ఇన్సులిన్ లేనప్పుడు ఇన్సులిన్ మీద వ్యతిరేకత ఉంటుందా? ఇన్సులిన్ అంత చూస్తానంటే చేసిన ఇన్సులిన్ ఏడితే అక్కడ ఇన్సులిన్ మీద రెసిస్టెన్సే లేదు. ఇన్సులిన్ లేనప్పుడు ఇన్సులిన్ రెసిస్టెన్స్ లేదు. ఎప్పుడైతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ లేదో ఆటోమేటిక్గా ఇన్సులిన్ రెసిస్టెన్స్ కొమ్మలన్నీ ఏమైపోతాయి? ఈ జబ్బులన్నీ ఎక్కడే? ఇన్సులిన్ రెసిస్టెన్స్ కొమ్మలు. మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ లేనప్పుడు ఈ జబ్బులన్నీ పోతాయి. That's all, that's all. అర్థమైందండి సింపుల్ మ్యాజిక్ అది. ఇది ఎన్నాళ్ళు ప్రజల కళ్ళకు గంతలు కట్టి ఈ సైన్స్ నిజాలను దాచారు.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.